ఇంకా యూరిన్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుందా అంటే మనకి ఫస్ట్ డెలివరీ అవ్వకముందు, అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ముందు ఆ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. బట్ ఒక డెలివరీ అయిన తర్వాత సెకండ్ డెలివరీకి సిద్ధమవుతున్నప్పుడు మనకి యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా మందిలో కామన్గా కనిపిస్తాయి. యూరిన్ లీకేజ్ ప్రాబ్లం అంటే దగ్గిన, తుమ్మిన, నవ్విన ఇలాంటి సిచ్యువేషన్స్లో లైట్గా యూరిన్ లీకేజ్ అనేది ఖచ్చితంగా అవుతుంది. సో దానికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనకి ఫస్ట్ సి సెక్షన్ అయిన వాళ్ళకైతే యూరిన్ పైప్ పెడతారు కదా, సో దానివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో దానివల్లే అనుకుంటా ఈ లీకేజ్ అనేది కన్ఫర్మ్గా అవుతుంది. అది కూడా 100% అందరికీ అవుతుంది అని చెప్పలేము, కొంతమందికి అవుతుంది. దీన్ని అవాయిడ్ చేయాలంటే మనం ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత కొన్ని మంత్స్కి, అంటే మనం మొత్తం సెట్ అయిన తర్వాత వీటికి సంబంధించి పెల్విక్ మజిల్స్ ఎక్సర్సైజెస్ అనేవి కొన్ని ఉంటాయి. అవి చేస్తే కనుక ఈ ప్రాబ్లమ్ని మ్యాక్సిమం క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది.